తిరుమలలో భక్తుల రద్దీ పెరుగుతున్న నేపథ్యంలో TTD కీలక నిర్ణయాలు తీసుకుంది. ముఖ్యంగా స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్లు పొందిన భక్తులకు తిరుమలలో సిఫార్సు లేఖల ద్వారా గదులు ఇవ్వడాన్ని ఇకపై నిలిపివేస్తున్నారు. ఈ విధానం రద్దుతో టోకెన్లు పొందిన భక్తులు tirupatiలోని విష్ణు నివాసం, శ్రీనివాసం, భూదేవి కాంప్లెక్స్లలో టోకెన్లు తీసుకుని నేరుగా దర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది. గతంలో కొంతమంది ముందుగానే తిరుమలకి వచ్చి సిఫార్సు లేఖలతో గదులు తీసుకుంటుండగా అందులో అక్రమ వినియోగం పెరుగుతున్న నేపథ్యంలో TTD ఈ మార్పులు అమలు చేసింది. అలాగే శ్రీవాణి టికెట్లు పొందిన కొంతమంది భక్తులు 2-3 గదులు తీసుకుంటున్నారన్న అంశాన్ని TTD గుర్తించి ఇకపై కుటుంబ సభ్యుల సంఖ్యను బట్టి మాత్రమే గదులు కేటాయించనుంది. 300 రూపాయలు టికెట్లు ఉన్న సుదూర ప్రాంతాల భక్తులకు మాత్రమే ఇకపై సిఫార్సు లేఖలపై గదులు ఇచ్చేలా మార్పులు చేశారు. ఈ విధంగా సామాన్య భక్తులకు సమానంగా సేవలు అందించాలన్న ఉద్దేశంతో పాలక మండలి ఈ నిర్ణయాలు తీసుకుంది. ఇక భక్తుల సంఖ్యను దృష్టిలో పెట్టుకుని తిరుమలలో మూడో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నిర్మాణాన్ని పరిశీలించేందుకు నిపుణుల కమిటీ వేయనున్నారు. అలాగే తిరుమలలో భక్తుల విశ్రాంతికి అనేక ప్రాంతాల్లో లాంజ్లు ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. నడక మార్గాల్లో కూడా లైటింగ్, భద్రత, శుభ్రత వంటి మౌలిక వసతుల అభివృద్ధికి TTD ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. తిరుమలలోని పాత భవనాలను పునరుద్ధరించి భక్తుల అవసరాలకు అనుగుణంగా ఉపయోగంలోకి తేవాలని TTD EO అధికారులను ఆదేశించారు.